అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం చిన్న తినార్ల గ్రామంలోని జగనన్న కోలనీ అక్రమాలపై గ్రామస్తులు తహసీల్దార్ మూర్తికి ఫిర్యాదు చేశారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో జగనన్న కాలనీకి ఎంపికైన లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చినప్పటికీ ఇళ్ల స్థలాలు వేరొకరికి కేటాయించారని ఆరోపిస్తూ తమ ఫిర్యాదులు పేర్కొన్నారు.
అదేవిధంగా సెంటున్నర స్థలంలో నిర్మించాల్సిన ఇళ్లు నిబంధనలకు విరుద్ధంగా నిర్మించారని వారు తెలిపారు. అలాగే వైసీపీ నాయకులు వారి అనుయాయులకు మాత్రమే ఇళ్లు ఇచ్చారని, లబ్ధిదారులకు ఇళ్లు కేటాయింపు జరగలేదని తెలిపారు. ఒకే కుటుంబంలో ముగ్గురు నలుగురికి సైతం ఇళ్ల స్థలాలు మంజూరు అయ్యాయని తెలిపారు. గ్రామ కంఠం భూమి, శ్మశాన వాటిక భూమి, అటవీ శాఖ భూములను కబ్జా చేసి కొందరు ఇళ్లు నిర్మించుకోవటం జరిగిందని చెప్పారు. దీనిపై ఇప్పటికే జిల్లా కలెక్టర్కి స్పందనలో ఫిర్యాదు చేశామని తెలిపారు. దీనిపై రెవెన్యూ అధికారులు, హౌసింగ్ అధికారులు, అటవీ శాఖ అధికారులు పూర్తిగా దర్యాప్తు చేసి అక్రమ నిర్మాణాలు తొలగించాలని, ఇళ్లు లేని పేదలకు వాటిని కేటాయించి న్యాయం చేయాలని తమ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మత్స్యకారుల జేఏసీ అధ్యక్షుడు కంబాల అమ్మోరియా, గరికన నూకరాజు, కందాల నాగరాజు, జనసేన గ్రామ పార్టీ ప్రెసిడెంట్ చోడిపిల్లి తాతీలు పిక్కి మహేష్, చొక్కా ప్రసన్న కుమార్, వాసపల్లి సత్యం, కందాల ఆనంద్, గరికన శ్రీను, కొడా బాలరాం, గరికన గోవిందు మరియు గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
నేను కంబాల అమ్మోరయ్య, నక్కపల్లి మండలం చిన్నతీనార్ల ఆంధ్ర మత్స్యకార జేఏసీ స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మా చిన్నతీనార్ల గ్రామంలో పెత్తేనార్ల రెవెన్యూ పరిధిలో నూట నలభై ఐదు సర్వే నెంబర్లో శ్మశాన భూమికి సంబంధించి ఎనిమిది ఎకరాల తొంభై సెంట్లు భూమిలో దురక్రమణంగా గవర్నమెంట్ వారు కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ని, హైకోర్టు వారు ఇచ్చిన ఆర్డర్ని కూడా తిరస్క ధిక్కరించి పెద్ద హౌసు అంటే సెంటున్నర మాత్రమే ఇల్లుకి ఇచ్చారు. కానీ నాలుగు సెంట్లు ఐదు సెంట్లు ఇల్లు కట్టారు. ఈ విషయంలో అనేక పర్యాయములు తహసీల్దార్ గారికి, కలెక్టర్ గారికి, మా అనితా మేడం గారికి రిపోర్ట్ ఇచ్చినప్పటికీ కూడా నిమ్మక నీరెత్తనట్టు ఈ కా రెవెన్యూ డిపార్ట్మెంట్ అట్లాగే ఉంది. ఈ విధంగా వాళ్ళకి స్కీమ్ కూడా ఇచ్చారో లేదో తెలియదు కానీ ఇవాళ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మా తహసీల్దార్ గౌరవ తహసీల్దార్ గారికి. కొత్తగా వచ్చారు ఆయన. అందువలన ఏంటంటే మా హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది ఏంటంటే గవర్నమెంట్ రికార్డు ప్రకారం మూడు ఎకరాల ఇవ్వచ్చు అని చెప్పి ఇచ్చింది. కానీ వీళ్ళు కట్టింది ఐదు ఎకరాలు ఆరు ఎకరాల పైన ఉంటుంది. అందులో కూడా అనా అనర్హులకి ఇల్లు ఇచ్చారు, కొంతమంది అర్హులు కానవారికి ఇల్లు ఇచ్చారు. అర్హులు కానోళ్ళకి ఇల్లు ఇచ్చి అర్హులైన వాళ్ళు అందరూ పక్కన ఉన్నారు, అనాథలు అనాథలై ఉన్నారు. పేదవారికి ఎవరికి ఇల్లు ఇవ్వలేదు. వాళ్ళ ఇల్లు కొన్ని సైట్లు తప్పుడుగా అమ్మేసుకున్నారు. ఒకళ్ళ పేరుని స్కీమ్ పెట్టేసుకున్నారు, ఇంకోళ్ళకి అమ్మేసుకున్నారు, స్కీమ్ డబ్బులు పేరుగా తీసేసుకున్నారు, ఇల్లు ఏమో ఇంకోళ్ళు తీసుకున్నారు. దానివలన దీని మీద పూర్తిగా ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి సంబంధిత సర్వేరు కూడా ఆ సర్వేరు తప్పుడు సైట్లలో తప్పుడుగా కొలతలు ఇచ్చేసి దాంతో కొంచెం నాలెడ్జీ పడి అక్రమాలకు కుమ్మక్కయ్యి వెళ్ళిపోయినటువంటి సర్వేరు, ఆ సర్వేరు గారు చేసినటువంటి తప్పులు కూడా మేము ఇచ్చినటువంటి ఎంక్వైరీ రిపోర్ట్లో ఉన్నాయి. ఆ తప్పులన్నీ మేము ప్రూఫ్ చేస్తాం, దానికి సిద్ధంగా ఉన్నాం. దానివల్ల ఏంటంటే గవర్నమెంట్ వారి రికార్డు ప్రకారం ఏ విధంగానంటే ఉందో దాని మీద రెవెన్యూ యాక్ట్ ప్రకారం ఆ అక్రమ సైట్లో కట్టినటువంటి ఇళ్ళు తక్షణమే తొలగించాలి. తొలగించకపోని సమక్షంలో మేము జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ అవసరమైతే మత్స్యకారుల సైడ్ నుంచి కానీ లేదా గ్రామం సైడ్ నుంచి కానీ ఇక్కడ ధర్నాలు చేయవలసి వస్తుంది. హోంమంత్రి గారిని ఇవాళ నిన్న కలిసి కలవాల్సి వచ్చేది, కానీ రాత్రి సడన్గా పని మీద వెళ్ళారు. అవసరమైతే.
నా పేరు గరికిన నూకరాజు, చిన్నతీనార గ్రామం, నక్కపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. ఈ జగనన్న లేవిటి కోసం ముందు గతంలో కూడా ఒకసారి మొన్న అంటే పది రోజుల క్రితం, పదిహేను రోజుల క్రితం మేము ఇలాగే ప్రెస్ మీట్ ఇచ్చాం. అందులో ఇల్లు ఇల్లు కట్టకుండానే బిల్లు అయిపోయింది. అలాగే కొన్ని ఇల్లు అలాగున్నాయి, లబ్ధిదారులు లేకుండానే పట్టా ఒకరి పేరున వస్తే ఇల్లు ఒకరి పేరున వస్తుంది. దాన్ని మేము ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ ద్వారాగా తెలిపి ఉన్నాము. అలాగే కలెక్టర్ గారికి ఇచ్చాము. దాన్ని అందులో భాగంగా మళ్ళీ ఇల్లు పేరు లేకుండా, ఏమీ లేకుండా, హౌసింగ్ పేరు లేకుండా, ఏది లేకుండా అనాథరైజ్డ్గా పెద్ద ఇల్లు ఐదు సెంట్లలో ఇల్లు కట్టారు. నాలుగు సెంటుల్లో కూడా జగనన్న కోనలు సెంటున్నర ఇస్తే ఈ లేక మూడు సెంట్లలో ఇల్లు కట్టారు. దాన్ని అదే వైసీపీ నాయకులు మాత్రమే కట్టారు. ఆ వైసీపీ పరిపాలనలో మాత్రం మేము చాలాసార్లు కలెక్టర్ ఆఫీస్కి ఇచ్చినా, ఎంఆర్ ఆఫీస్కి ఇచ్చినా ఎవరు పట్టించుకునే దాతలేరు. ఇప్పుడైనా పెట్టించుకుంటారని మొన్న మొన్న కూడా కలెక్టర్కి ఇచ్చాము. ఆయన ఈవేళ మరి మారడాలో ఇవి అవి అనేసి గడువు పెట్టారు. ఈరోజు ఎంఆర్ఓ గారికి ఇచ్చాము. రేపు రేపు కానీ ఎల్లుండి కానీ తక్షణమే తేలుస్తానన్నారు. మరి ఆ ఇల్లు కోసం ఐదు సెంట్ల ఇల్లు, అలాగే ఐదు సెంట్ల ఇల్లు కట్టుకున్నాడు ఈ జగన్ ప్రభుత్వంలోని. నెక్స్ట్ ప్రభుత్వంలోనే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ప్రభుత్వంలో కూడా రాజశేఖర రెడ్డి పరిపాలనలో కూడా నా ఐదు ఎకరాల land government land, forest land occupy చేశారు. అలాగే మేము పాట పాడినప్పుడు దాన్ని మళ్ళీ రెండు వేల పద్నాలుగులో మేము స్వాధీనం చేసుకుంటే మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ అదే లేవిట్ మళ్ళీ ఆయన కూడా ఆ భూమిని మళ్ళీ ఆయన సాగు చేస్తున్నాడు. మరి చాలామంది చేస్తున్నారు అలాంటివి. అలాంటివన్నీ వెంటనే తక్షణమే తొలగించాలని, తొలగించే వరకు మేము ఈ పోరా పోరాటం ఆగదనేసి ఈ సమపూర్వంగా తెలుపుకుంటున్నాం.